ఈ ప్రపంచంలో మనుషులకు రకరకాల నమ్మకాలు ఉన్నాయి, రకరకాల విశ్వాసాలు ఉన్నాయి, రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి. ప్రపంచములో మనము బహుశా పెద్దగా వినని ఒక సిద్ధాంతం గురించి ముందుగా నేను మాట్లాడి ముందుకెళ్తాను. పలకడానికి రాకపోయినా వినడమైతే వినండి దయచేసి. ఈ సిద్ధాంతం పేరు DEISM అంటారు ఇంగ్లీష్లో, DEISM. DEISM అంటే సమస్తాన్ని కలిగించిందేమో దేవుడే గాని కలిగించిన దేవుడు కల్పించుకోడు, అంటే జోక్యం చేసుకోడు, అంటే చూడడు, అంటే పట్టించుకోడు. సృష్టినంతటిని కలుగజేసి ఆ సృష్టిలో మనల్ని కూడా పుట్టించి అలా వదిలేశాడంతే. ఏం చేశాడు? వదిలేశాడంతే. అందుకే దేవుడు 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 అని బతకాల్సిన అవసరం లేదు. ఈ సిద్ధాంతం చెబుతుంది, దేవుడు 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 అని బతకాల్సిన అవసరంలా. దేవుడు పుట్టించాడు వరకు బాగానే ఉంది, పుట్టించిన ఆయన పట్టించుకోడు. ఆయన లోకంలో ఆయన ఉన్నాడు, మన లోకంలో మనం బతకాలి. మన బతుకు, మన బతుకు, మన బతుకు, మన బ్రతుకుల గురించి మనం ఆలోచించాలి, మన బ్రతుకుల గురించి మనమే చింతించాలి, మన బ్రతుకుకు సంబంధించిన ఆలోచనలు మనము చేయాలి, మన బ్రతుకుకు సంబంధించిన ప్రణాళికలు మనం రూపొందించుకోవాలి. ఒక రకంగా మాట్లాడితే మన భవిష్యత్తును మనమే రాసుకోవాలి. దీనికి దేవునితో ఏ సంబంధము లేదు అని చెప్పేదే ఇప్పుడు నేను మీ ముందు పరిచయం చేసిన DEISM అనే సిద్ధాంతం చెబుతుంది. ఈ సిద్ధాంతాన్ని నమ్మేవారు, ఈ సిద్ధాంతాన్ని అనుసరించేవారు దేవుడు అనే ఆయన ఉన్నాడు, ఆయన దీనంతటిని కలుగజేశాడు అన్నంత వరకే నమ్ముతారే గాని ఆయన మన జీవితంలోనికి రాడు, మన జీవితంలో వేలు పెట్టడు, మన జీవితంలో జోక్యం చేసుకోడు, అసలు మనమన్న వారమే ఆయన దృష్టిలో లేము అని నమ్మే ఒక భయంకరమైన బలహీనమైన ఈ సిద్ధాంతాన్ని మోసేవారు ప్రపంచంలో ఉన్నారు. ఈ సిద్ధాంతం ఏం చెబుతుందో మీకు చెప్పాను కదా, అందరికి విషయం అర్థమైందిగా. అయితే మీరు నేను ఈ సిద్ధాంతం పేరే వినలేదే, మీరు నేను దీని గురించి ఎప్పుడు ఎక్కడ పెద్దగా చదవలేదే, మీరు నేను మనం దీని గురించి ఎవరైనా చెబితే విన్నట్టు కూడా లేదే, అలాంటప్పుడు మాకెందుకు అనేటువంటి ఆలోచన మనకు రావచ్చు. కానీ ఇప్పుడు ఆ సిద్ధాంతం గురించి నేను ప్రస్తావించింది దేనికంటే, ఇక్కడ కూర్చున్న మనందరము కూడా దేవుడు ఉన్నాడని నమ్మే వారమే, సృష్టికర్త ఉన్నాడని విశ్వసించే వారమే, సమస్తము కలిగించిన వాడు ఆ దేవుడే అని నమ్ముతున్న వారమే. కానీ నన్ను పుట్టించిన దేవుడు నన్ను పట్టించుకుంటాడని మాత్రం హృదయపూర్వకంగా బలంగా నమ్మే జాబితాలో మనము లేము. ఇది నిజం. అందుకే దేవునికి అప్పుడప్పుడు మనము అపాయింట్మెంట్లు ఇస్తుంటాం. అందులో ఆదివారం ఒకటి. వారానికి 7 రోజులు, అందులో ఆదివారమే నీది. అది కూడా 3 గంటలు. సోమనాది, మంగళనాది, బుధనాది, గురునాది, శుక్రనాది, శనినాది. ఆదివారంలో ఒక్క పూట నీది. 100వ కీర్తన లేదా 100వ కీర్తన, అందులోని 3వ వచనం ఒకసారి చూద్దాం. 3, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే, ఆయన కూడా కాదు, ఆయనే మనలను పుట్టించేను. చాలు. తర్వాత ఏముంది ఇప్పుడు? మనము ఆయన వారము. ఎవరు పుట్టించారు మనల్ని? ఆయనే పుట్టించాడు. ఆయనే మనలను పుట్టించెను. కింద ఫుట్ నోట్లు ఏముంది? మనలను మనమే సృజించుకొనలేదు. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము. అందరు చెప్పండి ఈ మాట, మనము ఆయన వారము. స్టార్ట్. రెండోసారి, మూడోసారి అందరు గట్టిగా చెబుదాం, మనము ఆయన వారము. ఇప్పుడు నా ప్రశ్న, ఇంతకు ఏ వారము మనం ఆయన వారం? అది చెప్పండి. 3 సార్లు బాగానే చెప్పాను. మనం ఆయన వారము, ఆయన వారము, ఆయన వారం అని బాగానే చెప్పాను. నేను అడుగుతున్న ప్రశ్న, ఇంతకు ఏ వారం మనం ఆయన వారం? వినపడట్లా? అది నిజం. ఆదివారం మాత్రమే మనం ఆయన వారం. సోమ నుండి శని వరకు ఇంతకు మనము ఎవరి వారము, దేని వారం? మనకు తెలుసు, మన మనస్సాక్షికి తెలుసు. పుట్టించిన దేవునిని మనము పట్టించుకోకుండా ఆయనే మనల్ని పట్టించుకోలేదని మళ్ళీ బురద ఆయన మీద జల్లుతుంది.